ఇప్పుడు ఫస్ట్ చెప్పండి, అసలు బిగ్ బాస్ ఆఫర్ అనేది వచ్చింది సోనియాకి.
ఓకే. అవును. అవును.
సో మీకు ఎలా అనిపించింది? అంతకుముందు బిగ్ బాస్ అనేది చూసారా మీరు?
చూసేవాళ్ళము. కానీ మాలాంటోళ్ళకు రావడం అంటే కొద్దిగా అదృష్టంగానే అనిపించింది. ఆమె చేసిన పనుల కోసమో, ఆమె చేసిన సేవలో ఎక్కడో ఎవరో గుర్తించి ఆహ్, అది వచ్చింది అనైతే సంతోషం మనకి.
హ్మ్.
అలా.
అంటే ఫస్ట్ చెప్పంగానే మీరే మీరు ఎలా ఫీల్ అయ్యారు చెప్పండి మీరు?
మస్తు సంతోషం.
నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఆ!
హ్యాపీగా ఫీల్ అయ్యా.
అంతకుముందు షో చూసేవాళ్ళ మీరు సీజన్స్ అన్నీ?
చూసావు.
హ్మ్.
ఆ!
చూసాను.
ఆ!
తక్కువ చూసేవాళ్ళం గానీ తక్కువ చూసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు <chuckles> చాలా అదే.
సో ఇప్పుడు కమింగ్ టు బిగ్ బాస్ హౌస్‌కెళ్ళింది, సెటిల్ అయింది. సో ఫస్ట్ వీక్‌లో కొంచెం ఆహ్, గేమ్ అనేది గేమ్‌లోకి వెంటనే ఎంటర్ అయిపోయింది.
అవును.
సో అప్పుడు మీకు ఎలా అనిపించింది?
హ్మ్.
గేమ్ ఎట్లా ఆడుతుంది అనిపించింది?
బానే ఆడతదండి.
హ్మ్.
తను. ఒకటి ఏంటంటే ఎవరికైనా ఫస్ట్ ఫస్ట్ పోయినప్పుడు అక్కడ అర్థం చేసుకోకనో, ఈ ఆట ఎట్లా ఆడాలనో అవి కొద్దిగా కన్‌ఫ్యూజ్‌గా ఒక వారం తక్కువ వాడి ఆడినా ఆమె కరెక్ట్ పాయింట్సే మాట్లాడుతది. బానే మాట్లాడుతది. బానే ఆడుతది. మాకు నమ్మకం. చాలా బాగా ఆడుతదనైతే నమ్మకం.
హ్మ్. సో రీసె రోజు చూస్తున్నారా ప్రతిరోజు?
అట్లా. రోజు చూస్తున్నామండి.
ఆ!
చూస్తున్నాం.
అంటే టెలికాస్ట్ లైవ్ లైవ్ కూడా కవర్ చేస్తున్నారా?
అవును. చేస్తాం తప్
ఓకే. ఆహ్, రీసెంట్‌గా జరిగిన గుడ్ల టాస్క్ అది ఉంది.
ఓకే.
సో అందులో బాగా గొడవ పడ్డారు.
హ్మ్.
ముఖ్యంగా అమ్మాయిలందరూ కూడా బాగా సో విపరీతంగా రెచ్చిపోయారు. అది ఎలా అనిపించింది మీకు?
ఇక అది గేమే గదా అండీ. కింద ఆహ్, పడ్డారు, కింద పడ్డారు, కొ- తిట్టుకున్నారు, అన్నీ అయినాయి. కానీ బాగా ఆడిండ్రు. బాగా మంచిగా ఆడిండ్రు. మాకైతే బాగా ఆడినట్టు అనిపించింది. కానీ కొంతమంది ఆడినా ఆడలేదనే కామెంట్స్ చేస్తుండ్రు. ఇట్లా ఉన్నా అదొక ఆహ్, ఒక రకమైన కామెంట్స్ చేస్తుండ్రు. ఆ కామెంట్స్ అయితే కరెక్ట్ కాదు. మీరు చూసింది చూసినట్టు చెప్పండి. ఏదన్నా ఛానలోళ్ళు చెప్పాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా చూసింది చూసినట్టు చెప్పండి గానీ ఇది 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 ఇట్లా, ఇది ఇట్లా అని ఒక్కరి విన్నే ఈ పేరు ఈజీగా వస్తుందా వాళ్ళకు, మరి ఆడిన ఆట కనబడతలేదా? వాళ్ళకి ఏమైతుంది? ఏమైనా కానీ సోనియా సోనియా అనేదైతే పలుకుతాండ్రు. అదైతే కరెక్ట్ కాదు. ప్రతి దాంట్లో బదనాం చేస్తాండ్రు. ప్రతి అమ్మాయి కొట్లాడుతుంది, ప్రతి అమ్మాయి ఆడుతుంది. మా అమ్మాయి ఒక్కతే మాట్లాడట్లేదు, ఆమెకు నోరు ఎక్కువ, నోరు ఇది, నోరు అది ఇది అని పిచ్చిగా మాట్లాడుతాండ్రు. ఆ మాటలు అయితే ఆపాలి. గేమ్ని గేమ్ లాగానే చూడండి, ఆటను ఆటలాగానే చూడండి. కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, లేస్తారు. ఏం చెప్పాలనుకున్నా వాళ్ళకి బు- తప్పు చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే చూసే జనాలే చెప్తారు. నాకు తెలిసి అయితే ఇంత మటుకే తెలుసు నాకు. వాళ్ళని ఒడియాలన్నా గెలిపియాలన్నా జనాలే గెలిపిస్తారు, వాళ్ళ ఆట జనాలే చూస్తారు. కానీ మీడియా వాళ్ళు చూసింది చూడకుండా ఏదో ఏదో పిచ్చి పిచ్చి మాటలు అయితే ఆపేస్తే బాగుంటుంది. నా బిడ్డే కాదు, ఏ ఆడపిల్లనైనా అట్లా మాట్లాడొద్దు.
ఒక టార్గెట్ చేసినట్టే మాట్లాడొద్దు. మరీ అందులో సోనియాని చాలా టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు చేస్తుండ్రు, వాళ్ళు ఏం ఆశించి చేస్తున్నారో నాకు అర్థమైతలేదు, కానీ అట్లా చేయకూడదని నా ఉద్దేశం. మా అమ్మాయి ఒక పల్లెటూరు నుంచి వచ్చిన అమ్మాయి, బాగా కష్టపడి ఆమె ఒక పేరు తెచ్చుకున్నది.
అంటే ఇప్పుడు హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి కూడా ఆమె ఒక కాలేజీ చదువులలో కూడా ఎన్జిఓ చిన్న అందరికీ ట్యూషన్లు చెప్పి అదే ఇది బాగుంది, నన్ను ఎంతోమంది అమ్మ తల్లి మంచిగా ట్యూషన్ చెప్తాను, మా పిల్లలు బాగా చదువుకుంటారు అని, నువ్వు చదువుకుంటా కూడా మా పిల్లలకు చెప్తాను అని ఒక ఆశ్రమంలో చెప్తే వాళ్ళందరూ అట్లా మెచ్చుకునే వరకు నేను ఇంకా చేయాలి ఇంకా చేయాలని ఆమెకు ఆలోచన వచ్చి ఆమె చాలా చేసింది. పిల్లలకు కానీ అమ్మాయిలకు కానీ ఎవరికైనా ఏ ఏ కష్టం వచ్చినా ఆమెకు ఉన్నంత మటుకు ఆమెకున్న దాంట్లో ఎంతో ఇంత పెట్టి ఖర్చు పెట్టి అయినా చేసింది. ఆమె చేతితో చేసే సాయం కూడా చేసింది. అంటే చదువు అనేది ఆమె ఇచ్చేది, డబ్బులు అనేటి ఆమె పెట్టేది. అట్లా కూడా పెట్టింది, ఇట్లా కూడా పెట్టింది, ఆశా ఫౌండేషన్ అనేది పెట్టింది. అవన్నిటి మీద కూడా మంచి చేసి మంచి పేరు తెచ్చుకున్నది. ఆ పేరును చూసి సినిమాలు వచ్చినాయి. ఆ సినిమాలను కూడా చూసి బిగ్ బాస్ ఆమె చేసిన పనులు సినిమాలు చూసి బిగ్ బాస్ కూడా వచ్చింది. సంతోషం. ఈ బిగ్ బాస్లో మేము తెచ్చుకున్న పేరంతా పోతుందేమో అని బాధ అవుతుంది.
<chuckles>
ఇలా వీళ్ళు ఇట్లా మాట్లాడే వరకు బాధ అవుతుంది.
ఆ!
ఏమైనా వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఏది చేసినా ప్రజలు చూస్తారు. వాళ్ళను చూసినా చూడకున్నా ఇట్లా మాట్లాడుతున్నారు కాబట్టి పదిసార్లు మాట్లాడుతావు అదే మాట, అబద్ధం అబద్ధం పదిసార్లు మాట్లాడతావు. ఆమె ఆడే ఆటను చూస్తాండ్రు కదా, ఈ మాట్లాడే మాటలలో ఈ అమ్మాయి ఒక్కతే మాట్లాడతలేదు కదా. నిన్న చూడండి గుడ్ల దాంట్లో ఎంతమంది ఎన్ని మాట్లాడుకున్నారు, ఎంత కొట్టుకునేటట్టు తన్నుకున్నారు, కొట్టుకున్నారు, అన్ని జరిగినాయి.
హ్మ్. అవును. అవునండి.
అందు అందులో సోనియానే ఒకటే ఎందుకు టార్గెట్ చేస్తుండ్రని. నిన్న కూడా నిన్న నిన్న షో కూడా చూసిన నేను.
అంటే నేను హ్మ్. హ్మ్.
ఆమె అక్కడి నుంచి తెచ్చింది, అన్ని చేసింది. ఈమె ఏం లేదు, గుడ్ల బుట్టను ఒక్కటే కాపాడుకోవాలని చూస్తాను కానీ ఈమె ఏం ఆట ఆడతలేదు అంటుండు ఒక ఛానల్ అయినా.
హ్మ్.
అంటే ఇది కాపాడు కూడా ఇది ఒక గేమే కదా, వాళ్ళందరూ అక్కడ నుంచి తెస్తే దీన్ని కాపాడుకోవడం కూడా ఒక గేమే కదా.
అంతే.
అవి ఉన్నాయి.
అంటే వాళ్ళు టీమ్‌గా ఎళ్లారు. నిన్న ఏంటంటే లైవ్‌లో చాలామంది చూడట్లేదండి. నేను జరిగింది చెప్తా ఏంటంటే నిఖిల్ ఆహ్, ఆహ్, వీళ్ళు పృథ్వీ వీళ్ళంతా కూడా సో లోపలికెళ్ళి ఆడేటట్టు గుడ్లు కలెక్ట్ చేసేటట్టు నైనిక అండ్ సోనియా ప్రొటెక్ట్ చేసేలాగా పెట్టుకున్నారు వాళ్ళు.
అవును
మరి అట్లాంటి నైనిక కూడా ఆడలేదుగా.
అవును
నైనిక సోనియా ఇద్దరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు.
అవును.
సో ఈ అటాకింగ్కి విష్ణుప్రియ, సీత గుడ్లు కలెక్ట్ చేయడం, వాళ్ళని డిఫెండ్ చేయడంలో పృథ్వీ అండ్ నిఖిల్ వీళ్ళు ఇది ఎంగేజ్ అయ్యి ఉంది వాళ్ళ క్లాన్ మొత్తం.
ఓకే. అవును అవును
సో యువతల క్లాన్కి ప్లాన్ లేదు, ఆ క్లాన్ చీఫే కూర్చున్నాడు నేను ఆడనని.
అవును అవును అవును.
సో అందుకని డిస్ట్రాయ్ అయిపోయింది. సో ఇప్పుడు నిన్న జరిగిన దాంట్లోనే వాళ్ళు విష్ణుప్రియ అండ్ సీత ఇద్దరు కూడా ప్రేరణను టార్గెట్ చేసుకున్నారు.
అవును.
సో ఇది పర్సనల్గా కూడా వెళ్తుంది. ఫస్ట్లో విష్ణుప్రియ సోనియాని కూడా పర్సనల్గానే మైక్ పెట్టి మాట్లాడు, దాని గురించి చెప్ప, మీకేమనిపించింది?
అవును. దాని గురించి అంటే ఇంక నేనేం చెప్పలేను కానీ సోనియాని రెచ్చగొట్టే ప్లాను ఆ అమ్మాయి చేసింది.
ఉమ్, ఉమ్,
ఆమె ఇంకా ఈమె ఉన్నది ఉన్నట్టు ముఖం మీద మాట్లాడగలుగుతుంది కాబట్టి దాన్ని ఆపుకొని ఆమె వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్,
వెళ్ళిపోతే కూడా ఆమె మళ్ళీ హెచ్చరించే వరకు ఆ విషయంలో ఇంకా ఏదో మాట్లాడేసిండ్రు.
ఉమ్,
ఈమె తప్పు ఫస్ట్ తప్పు అయితే సోనియాది చేయలేదు, విష్ణుప్రియ చేపించింది సోనియాతోటి ఆ మాట కూడా మాట్లాడిపోయి ఈమె ఒక్క మాట మాట్లాడితే ఆమె నాలుగు మాటలు మాట్లాడింది.
ఉమ్, ఉమ్,
సరే పోనీ అవన్నీ వదిలేద్దాం, అదంతా బిగ్ బాస్ దానికి వార్నింగ్ ఇచ్చిండు, దాన్ని సరి చేసుకున్నది ఆమె, ఆమె ఆట ఆమె ఆడుతుంది, ఈ మాట ఈ ఆడుతుంది.
ఉమ్, ఉమ్.
ఇంకా కూడా అట్లాంటివి వస్తాయండి, ఆటలా తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, దాన్ని చెప్పండి, కరెక్ట్గా చెప్పుకోండి పర్వాలే, కానీ ఒక్కరు విన్నే టార్గెట్ చేయొద్దు.
అంతేగా.
నేను అనేది నా బాధ అదొక్కటే. ఎందుకు మరి తెలుగు పిల్ల అని ఇట్లా చేస్తాన్రా, దీంట్లో ఎందుకు బయటికి వెళ్ళగొట్టాలని ప్లానా? చూడండి ఆ అమ్మాయి పోయి కాముగా ఉన్నా కానీ ఈమె పోయినా ముచ్చట్లు పెడతా ఉంటారు వాళ్ళు రాత్రి వరకే. మాకు ఒక్కటేనండి, అమ్మాయి మంచిగా ఇద్దరు అన్నయ్యలు, మా ఫ్యామిలీ అంటే నేను ఇది కూడా చెప్ప, ఆమె ఏంటంటే మంచిగా ఫ్రీగా ఉంటుంది అన్నయ్యలతోటి.
చెప్పండి.
మా పెద్దోడు మా చిన్నోడు అని చెప్పింది నిఖిల్ను పృథ్వీని, దాన్ని తప్పుగా తీసుకుంటా అట్లనే అదే మైండ్ ఆలోచించుకొని అరే పెద్దోడా అరే చిన్నోడా అని పట్టుకుంటుంది, ఆడుతుంది, వాళ్ళతోటి మాట్లాడుతుంది, వాళ్ళ కష్టమత్తే ఆదరించి అట్లా ఇది చేస్తుంది.
అవును, పృథ్వీని.
దాన్ని కూడా తప్పుగా తీసుకుంటారు. సరే ఎవ్వరేం తప్పుగా చేసినా మేమైతే ఆట నాటలాగానే చూస్తున్నాం, మా అమ్మాయి మాకు తెలుసు, మేమంతా గ్రేట్గానే ఫీల్ అవుతున్నాం. మేమేమి వాళ్ళు ఏం చేసినా మేము ఇట్లాంటివి అయితే ఏదో మాకు గిట్ ఫీలింగ్ వచ్చి అది ఇది అయితే మేము ఫీల్ అవుతలేము. ఆట ఆటలాగానే జనాలందరికీ కూడా తెలుసు. అబద్ధం చెప్పినోడు పదిసార్లు చెప్తే పదకొండోసారి చెప్తే అరే ఏందిరా వీడు ఒక్క అమ్మాయి మీదనే చెప్తాడని ఆ ప్రజలకే తెలుస్తుంది, వాళ్ళే ఉంచుతారు రేపొద్దున, అంతే తెలుస్తుంది.
అంతే కదండి, మన గేమ్ ఏది అనేది మనకి తెలిసిపోతుంది.
సరే ఎవ్వరేం తప్పుగా చేసినా మేమైతే ఆట నాటలాగానే చూస్తున్నాం, మా అమ్మాయి మాకు తెలుసు, మేమంతా గ్రేట్గానే ఫీల్ అవుతున్నాం. మేమేమి వాళ్ళు ఏం చేసినా మేము ఇట్లాంటివి అయితే ఏదో మాకు గిట్ ఫీలింగ్ వచ్చి అది ఇది అయితే మేము ఫీల్ అవుతలేము. ఆట ఆటలాగానే జనాలందరికీ కూడా తెలుసు. అబద్ధం చెప్పినోడు పదిసార్లు చెప్తే పదకొండోసారి చెప్తే అరే ఏందిరా వీడు ఒక్క అమ్మాయి మీదనే చెప్తాడని ఆ ప్రజలకే తెలుస్తుంది, వాళ్ళే ఉంచుతారు రేపొద్దున, అంతే తెలుస్తుంది.
అంతే కదండి, మన గేమ్ ఏది అనేది మనకి తెలిసిపోతుంది.